అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే ఆరోగ్యం కోసం. ఇప్పుడు చాలామందికి షుగర్లు, క్యాన్సర్లు, పెరాలసిస్లు ఇలాగ ఏదో ఒకటి అనారోగ్య సమస్యలు ఉంటున్నాయి కదా! అంటే కరోనా వచ్చిన దగ్గర నుండి ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి. దానికోసం అయితే ఇప్పుడు ఒక నారాయణీయం అన్న శ్లోకం ఎనిమిదవ దశకం పదమూడవ శ్లోకం అండి. ఇది ఎంత బాగా పనిచేస్తుంది అంటే మాత్రం ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళైనా ఈ శ్లోకం కానీ భక్తితోని చదివేరు అంటే మాత్రం అంత అంత బాగా పనిచేస్తుంది. ఒక పక్క మెడిసిన్ వేసుకుంటూ కూడా కొంతమందికి పనిచేయదు కదా, మెడిసిన్ కూడా పనిచేయదు. ఎందుకంటే కొంచెం వాళ్ళకి బెంగ అంటే టెన్షన్ వల్ల కూడా అమ్మో నాకు ఏదో అయిపోయింది అని చెప్పేసి భయపడతారు కదా. అలా కాకుండాను మెడిసిన్ వేసుకుంటూ మనం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పే శ్లోకం అనేది పద్దెనిమిది సార్లు చదవాలండి. పద్దెనిమిది సార్లు నలభై ఒక్క రోజులు చేయాలి. ఈ శ్లోకం ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళే చదువుకోవాలండి. ఎందు అది అంటే చిన్న పిల్లల కోసం. ఇప్పుడు చూడండి, చిన్న పిల్లలకి ఏవైనా అనారోగ్య సమస్యలు వచ్చాయనుకోండి, అంటే తల్లిదండ్రి చదవచ్చా అంటే అది దానికి వేరే మంత్రం ధన్వంతరి అని మంత్రం ఉంటుందండి. ఇది అయితే మాత్రం ఎవరి ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళే ఇది చదువుకోవాలి. అది మంచం మీద ఉండే చదువుతారో లేకపోతే సోఫాలో కూర్చొనే అది వాళ్ళ ఇష్టం. అంటే స్నానం చేసి వాళ్ళు చదువుకోవచ్చు. పద్దెనిమిది సార్లు అయితే చదవాలన్నమాట నలభై ఒక్క రోజులు. ఇది నేను ఎందుకంటే అంత గట్టిగా చెప్తున్నాను. నేను ఆ మంత్రం ఎంత బాగా పనిచేస్తుంది అనేది ఎందుకంటే మీ అందరికీ చెప్తున్నాను, రియల్గా నాకే జరిగింది మాట. అది నాకు ఒకసారి అంటే కొన్ని సంవత్సరాల క్రితం ఏంటంటే థైరాయిడ్ నాకు వచ్చిందండి. అప్పటికి థైరాయిడ్ అంటే పెద్దగా ఏమీ తెలీదు. అప్పుడు నాకు ఈ థైరాయిడ్ ఏంటంటే ఇంత వాపులాగా ఇక్కడికి వచ్చేసింది అనమాట మెడ మీద. మెడ మీద వాపులా వస్తేనేమో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ గారు ఏం చేశారంటే వేరే హాస్పిటల్కి అంటే టెస్ట్లకి పంపించారు. పంపించిన తర్వాత ఆ డాక్టర్ ఏమన్నారంటే ఇంకా ఒమేగాకి వెళ్ళిపోండి అని చెప్పారన్నమాట. అయితే అప్పటికి ఆ డాక్టర్ అక్కడ లేకపోతే మేము అపోలోకి వెళ్తే ఆ డాక్టరు ఆ టెస్టులు అన్నీ చూసి ఏమన్నారంటే, అయితే ఆ రాసే ఈ డాక్టర్ పంపించిన డాక్టర్ ఎవరంటే క్యాన్సర్కి సంబంధించిన డాక్టర్ అన్నమాట, ఆంకాలజిస్ట్ దగ్గరికి. ఇంకా నాకు ఆంకాలజిస్ట్ క్యాన్సర్కి సంబంధించింది అనేటప్పటికీ నేను కొంచెం నాకు డిప్రెషన్ లాగా అయిపోయింది అనమాట. నాకు ఆ రోజంతా ఇంకా నిద్ర పట్టలేదు. ఎందుకంటే ఆ డాక్టర్ ఏం చెప్పారంటే సర్జరీ చెయ్యాలి, అది అంటే సర్జరీ చేసి అది బయాప్సీకి పంపిస్తే అది క్యాన్సర్ ఉంది అంటే మాత్రం రేడియేషన్స్ పెట్టవలసి వస్తుంది అని చెప్పేటప్పటికి నేను చాలా ఇంకా మనకి అంత సడన్ గా చెప్పేటప్పటికి మనకి చాలా అంటే నిద్ర పట్టదు కదా అది. అలాంటప్పుడు ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదన్నమాట. అప్పుడు నాకు గుర్తొచ్చింది, పరమాచార్య స్వామి చెప్పారు కదా ఈ శ్లో ఏంటి ఎలాగ క్యాన్సరు ఎలాంటి డిసీజ్ ఉన్నా అలాంటి ఆ శ్లోకం నారాయణీయంలో ఉంటుందని చెప్పేసి గుర్తొచ్చింది. అప్పుడు నేను గూగుల్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే అప్పుడు నాకు ఆ శ్లోకం అనేది నాకు కనిపించింది. అప్పటి నుండి నేను నేను అంటే నాకు ఆపరేషన్ ఒక ఆయన చెప్పిన తర్వాత ట్వంటీ డేస్ లోపే చేయించుకున్నాను. కానీ ఆ ట్వంటీ డేస్ వరకు నేను చదువుతూనే ఉన్నానమాట. ఎయిటీన్ అంటే ఎయిటీన్ టైమ్స్ అంటే పద్దెనిమిది సార్లు చదువుతూ నలభై ఒక్క రోజులు చదవాలి. కానీ నాకు ఈ లోపే నాకు ఆపరేషన్ అయిపోయింది. అది బయాప్సీకి పంపిస్తే అస్సలు క్యాన్సరే లేదు, క్యాన్సర్ కాదు, ఏం భయపడక్కర్లేదని చెప్పారన్నమాట. అంటే ముందు ఇలా చెప్పారు. ఆ తర్వాత అంటే నేను అలా అని నేను సర్జరీ చేయించుకోకుండా కూడా లేను అంట. ఓ పక్క ట్రీట్మెంట్ తీసుకుంటూ మనకి ధైర్యం అంటే పాజిటివ్గా మనం మనకు పాజిటివ్ ఎలా వస్తుంది? భగవంతుని నమ్మితే కదా మనకు పాజిటివ్ వస్తుంది. అంటే నేను అలా అనుకుంటాను. నాలాగా నమ్మిన వాళ్ళు ఎవరైనా అంటే పాజిటివ్గా ఆలోచించిన వాళ్ళు ఎవరైనా ఏ ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లం ఉన్నా ఈ శ్లోకం అనేది నమ్మకంతో భక్తితో చేశారు అంటే మాత్రం తప్పకుండా మనకి పనిచేస్తుందండి. అలాని మెడిసిన్ మానేయమని కాదు. చూడండి, మెడిసిన్స్ వేసుకున్న కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ ఏవో ఒకటి వస్తూ ఉంటాయి కదా, అలాంటివి ఏవీ రావన్నమాట. ఎవరికి అంటే ఈ నేను ముందే చెప్పాను కదా, ఎవరికి ప్రాబ్లం ఉంటే వాళ్ళే చదవాలి. ఎందుకంటే నేను గూగుల్లో సెర్చ్ చేసేటప్పుడు ఇది నా నా అని దాని మీనింగ్ అనేది ఉంటుంది అన్నమాట. అది ఎవరికైతే వాళ్ళు ప్రాబ్లం ఉంటే వాళ్ళు చదవాలి అనే ఉంటుంది. అందుకే వాళ్ళు అంటే ఆ మాత్రం ఒక ఇది ఇదైతే మాత్రం క్యాన్సర్కి ఇంకా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే అది నాకే కదా రియల్గా జరిగింది కదా. అది ప్రతి ఒక్కళ్ళు క్యాన్సర్నే కదా, ఏ ఏ డిసీజ్ ఉన్నా తగ్గుతుంది అన్నమాట. అందుకు నేను ఈ వీడియో అంటే నాకు రియల్గా జరిగింది కనుక చాలామంది అనారోగ్యంతో కూడా బాధపడుతూ ఉంటారు కదా ఈ రోజుల్లోని. మెయిన్ డబ్బు కావాలి, ఆరోగ్యం కావాలి, మనశ్శాంతి కావాలి. ఇలా ఉంటే మనిషికి కావాల్సింది ఈ మూడు కదా. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నేను ఆ శ్లోకం నేను చెప్తానండి, స్క్రీన్ మీద కూడా ఇస్తాను. అది మీరు చదవండి. అది చదివితే పద్దెనిమిది సార్లు చదివేరు అంటే మాత్రం తప్పకుండా పనిచేస్తుందండి. అది నాకే పనిచేసింది. నాకు రేడియేషన్ అక్కర్లేదన్నారు, నాకు ఏమీ అవసరం లేదు, అస్సలు నా దగ్గరికి ఇంకా రావసరం లేదమ్మా అని చెప్పేశారు. అంటే నాకు థైరాయిడ్ గ్లాండ్ అయితే తీస్తారు. ఎందుకంటే థైరాయిడ్ మీద చూడండి ఎక్కడ నాకు ఆపరేషన్ చేసినట్టు కూడా నాకు అస్సలు తెలియదు చూడండి అస్సలు. అంటే ఇలాగా అంత అంటే అంటే థైరాయిడ్కి ఇప్పుడైతే నేను మెడిసిన్ వేసుకుంటున్నాను, కానీ మొత్తం అంటే అది స్ప్రెడ్ అవ్వకుండా మొత్తం థై థైరాయిడ్ గ్లాండ్ తీసేసారన్నమాట. తీసి ఇప్పుడు నాకు ఏంటంటే మెయిన్ అది క్యాన్సర్ అనేది లేదు అని చెప్పారన్నమాట. అందుకు నేను నమ్మకంతో నేను మీకు చెప్తున్నాను, మీరు నమ్మకంతో చదవండి ఆ శ్లోకము. అది నేను ఇప్పుడు చెప్తాను అనమాట.
అస్మిన్ పరాత్మన్ నను పాద్మకల్పే త్వమిత ముత్థాపిత పద్మయోనిః అనంత భూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయ వాస విష్ణో.
శ్లోకం విన్నారు కదండి. ఇది అయితే మాత్రం మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేస్తే మాత్రం ఎవరైనా అనారోగ్యంతో ఉన్నారు అంటే మాత్రం ఈ శ్లోకం చదువుతారండి. అలానే నేను మెడిసిన్ ఎప్పుడైనా మనం మెడిసిన్ ఏంటంటే మనం ఒక భగవంతుని నమ్మేమనుకోండి, మనకి ఏ జబ్బు ఉందో అనేది కరెక్ట్ అంటే కరెక్ట్ మెడిసిన్ అనేది పడుతుంది అన్నమాట. ఓ పక్క మెడిసిన్ వాడుతూ ఓ ఓ పక్క భగవంతుడిని కూడా నమ్ముకున్నాము అంటే మాత్రం నేను అందుకు ఈ వీడియో చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రాబ్లం అంటే ఈ శ్లోకం అనేది చాలా ఈజీ అండి, అందుకని నేను చెప్తున్నాను. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.